హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ. ఇవాళ మనకి ఊర మిరపకాయలు వేద్దాం అనుకుంటున్నాను. ఎండలు బాగా ముదిరాయి కదా, కేజీ ఊర మిరపకాయలు తీసుకున్నాను. ఇలా గీరి పెట్టుకున్నాను. ఇలా చివర్లు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అర లీటరు పాలు పోయించుకున్నాను, మజ్జిగ చేశాను, వాము పొడి వేస్తున్నాను. వాము పొడి వేసుకోవాలి, ఎండలు బాగున్నాయి కాబట్టి. తగినంత ఉప్పు వేస్తున్నాను. కలపాలి. కలిపిన తర్వాత ఒక్కసారి మనం చేతిలో వేసుకొని చూస్తే సరిపోయిందో లేదో తెలుస్తుంది. సరిపోయింది. దాంట్లో ఊరమిరపకాయలు, గీరిన మిరపకాయలు అన్నీ వేద్దాం. వేసి వీటిని 3 రోజులు మనము ఇలాగే నానబెట్టుకోవాలి. రోజు కదిలిస్తూ ఉండాలి. కానీ పొడవుకాయలు అయితే చివర్లు కట్ చేసుకోండి, ఎందుకంటే మజ్జిగ కూడా లోపలికి వెళ్ళి వాము పట్టి బాగుంటుంది. ఇలా పెట్టేసుకోవాలి. రోజు మనం వాటిని తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకున్న తర్వాత మూడో రోజు మనం ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత 3 రోజులు మజ్జిగ వస్తాయి. ఆ 3 రోజులు మజ్జిగలో వేసుకుంటా తీస్తూ ఉండాలి. ఇదిగో ఇలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ నేను ఎల్లుండి వీటిని ఆరబెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఆరబెట్టిన తర్వాత ఇలా వచ్చేసినాయి. మన ఊరమిరపకాయలు రెడీ అయిపోయినాయి. వీటిని వేయించి చూపిస్తాను మీకు. నూనె కాగిపోయింది, మిరపకాయలు వేస్తున్నాను. చూడండి, ఇవి నల్లగా వచ్చేదాకా ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. తెల్లగా ఉన్నప్పుడే తీసేయకూడదు, ఇలా వచ్చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఏగిపోయినాయి, చక్కగా వచ్చేసినాయి. ఇది మన ఊరమిరపకాయలు. ఇవి పప్పు, సాంబారు, రసంలో నంచుకుంటే చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.